లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. యాభై లక్షల యాభై నాలుగు లక్షల కార్డులను కేంద్రం గుర్తించి మిగిలిన ముప్పై నాలుగు లక్షల కార్డులకు మనమే సబ్సిడీ ఇస్తున్నాం. ఇది సార్ దీనికి సంబంధించి అధ్యక్ష కేవలం బియ్యం మాత్రం ఇస్తున్నాం. బియ్యం ఇవ్వటం వలన అది ఏం ఉపయోగం ఉండదు. నేను ఒకసారి కూడా చెప్పాను, మా మధుర మధురలో మా కిరణ్ కుమార్ reddy గారు మా అప్పుడు మొన్న మన ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి రెండు రూపాయలు కేజీ బియ్యాన్ని ఒక రూపాయి చేశారు. ఒక రూపాయికి నేను ఇస్తున్నా అన్నారు. నేను లెక్క చెప్పా, సార్ మీరు ఇచ్చేది ఒక్క రూపాయే ఇస్తున్నారు, ఒక్కొక్కరికి ఐదు కేజీలు వస్తున్నాయి, అంటే ఐదు ఐదు ఆ ఇంట్లో కూడా ఐదు ఐదు కేజీలు ఆ ఇంటికి ఒక్కరికే ఇస్తున్నారు మీరు, అంటే ఐదు రూపాయలే మీరు ఇచ్చేది. ఐదు రూపాయలు ఇచ్చేంత ప్రచారం నవ్వుతా చెప్పాను. దాని బదులు అంద దాంతోపాటు మిగిలిన అన్ని వస్తువులు కలిపి ఒక సంచిలో పెట్టి అందరికి ఇస్తే మంచిది కదా అని చెప్పి అప్పుడు సలహా ఇస్తే చేస్తా అన్నాడు, చేశాడు. అప్పుడు అప్పుడు ఏదో పేరు పెట్టారండి దానికి,
అమ్మా హస్తం, అమ్మా హస్తం.
అమ్మ హస్తం. మీరే అయితే అప్పుడు మీరు వచ్చారా మధిర? నే మధిర అప్పుడు నే నేనే ఆ సలహా కూడా ఇచ్చాను. అందులో ఆ విధంగా అమ్మ అప్పుడు చాలా మంచి పేరు కూడా వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు కూడా నేను కోరేది ఏంటంటే, మన ఉత్తమ్ కుమార్ reddy గారు మంచి మాట చెప్పారు, నేను మొదటి నుంచి కూడా అడుగుతున్నాను, ఒక్క బియ్యంతో సరిపోస్తారు అది. దీనిలో ప్రాబ్లం ఏంటంటే ఆహార భద్రత నుంచి తప్పించుకోవాలని కేంద్రం ప్రయత్నం చేస్తూ చిన్న చిన్నగా అన్నీ మానేస్తూ ఉంది. ఇది ఆ బియ్యానికి సంబంధించి ఇది కొద్ది ఇచ్చేట్టు ఉన్నారు, కొంత మీరే భరించాల్సి వస్తుంది. సరే మిగిలిన సామాన్లు సంబంధించి వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా ఫైట్ చేయాలి. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే నూనె, పప్పు, ఉప్పు ఇటువంటి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పద్నాలుగు రకాలు ఇచ్చేవాళ్ళు అధ్యక్ష. కనీసం పాత తొమ్మిది రకాలని ఇస్తే వాడు సామాన్యుడు కాస్త కడుపు నిండా తిండి తిని పడుకునే అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఆ విధంగా చేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మిల్లర్లకు సంబంధించి అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. వడ్లు అమ్మే వాళ్ళు ఆ వడ్లు వాడికి పోతే దానిలో అది తీసేస్తారు, ఇది తీసేస్తారు, ఇంకేదో తాలు అంటారు, ఇంకేదో అంటారు. మొత్తం మీద వాడు వేసుకున్న ఆ వడ్ల దగ్గర కాపలా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. దాన్ని ఛానల్ స్ట్రీ స్ట్రీమ్ లైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాడు బియ్యం ఏదైనా వడ్లు అమ్మాలనుకుంటే వెంటనే కూడా ఆ మిల్లర్ తీసుకునేట్టుగా, ఆ మిల్లర్ బాధలు ఏంటో కూడా వినండి, ఇని ఇద్దరి మీద సమన్వయం చేయకపోతే చాలామంది ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అదేవిధంగా అంటే మిల్లర్లకి తక్కువ రేటుకి వాళ్ళు అమ్మేసుకునే పరిస్థితి వస్తుంది. అది మన ఈ కార్డుల మీద వాటిని రీసైకిల్ చేస్తున్నారు అంటున్నారు. మరి ఎంతమంది రీసైక్లింగ్ చేశారో, ఎన్ని కేసులు వచ్చాయో కూడా మీరు వివరణలో దాన్ని అంటే మన ఈ ఫుడ్ సెక్యూరిటీ కింద ఇచ్చేదాన్ని రీసైక్లింగ్ చేసి అమ్ముతున్నారు అంటున్నారు. అదేంటో కూడా మీరు వివరణలు చెప్తే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.